ఎన్నికల హడావుడైతే మొదలైపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఈ నేపథ్యంలోనే పార్టీల్లో కొంతమంది నేతలు అటు ఇటు జంపింగ్ జపాంగులు, అలాగే వలస పక్షులు, ఇప్పుడు ఇదే సీన్ కంటిన్యూ అవుతుంది. ప్రధానంగా వైసీపీలో టిక్కెట్టు దక్కని వాళ్ళు తెలుగుదేశం పార్టీని ఎంచుకుంటున్నారు కొంతమంది. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఇప్పుడు ప్రస్తుతం ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు ఎవరైతే ఉన్నారో నర్సరావుపేట ఎంపీ, ఆయన తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. అయితే ఎంపీ పదవికి రాజీనామా చేసి ఆయన టీడీపీలో చేరబోతున్నారు. రాజీనామా చేసినా చేయకపోయినా, ఎందుకంటే ఇంక పెద్ద టైం లేదు కాబట్టి, ఎలాగ టైం పూర్తయిపోతుంది కాబట్టి తన పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోబోతున్నారు. ఇప్పటికే రెండు రెండు మూడు సార్లు Chandrababu నాయుడు గారితో కూడా భేటీ అయ్యారు ఎంపీ. ప్రస్తుతం ఆయన ఆయనతో పాటు ఆ నియోజకవర్గం పరిధిలోని తన పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని కొంతమందిని కూడా మోటివేట్ చేస్తున్నారంటే, ఎవరికైతే టికెట్లు దక్కవో ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎమ్మె అసెంబ్లీ స్థానం ఆశిస్తున్నారో వాళ్ళు, అలాగే జంగా కృష్ణమూర్తి పేరు కూడా వినిపిస్తుంది, ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారని. ఏది ఏమైనా ఈ కాడి నుంచి ఈ జంపింగ్లు సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. పార్టీల చేరికలు, పార్టీ ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి జంపింగ్లు ఈ నెల ఇరవయో తేదీ నుంచి మొదలు కాబోతున్నాయి. ఎంతమంది వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్తారనేది ఇక్కడ ఆసక్తికరమైన అంశం. కాకపోతే వాళ్ళందరూ వెళ్ళినంత మాత్రం అంటే పెద్ద షాకింగ్ పరిణామం అంటే తమకైతే ఏం లేదు, ముందే ప్రిపేర్డ్గా ఉన్నామని చెప్తున్నారు వైసీపీ నేతలు.